లూకా సువార్త పదమూడో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వచనాలు. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతికి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదకు వచ్చుచున్నాను, గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే. ఈ నూతన సంవత్సరంలో ఇంతవరకు మన జీవితాలలో దేవుడు ఆశించిన రీతిగా మనము ఫలించలేదేమో. ఒక ఉదాహరణ తీసుకుంటే, ఒక మామిడి చెట్టు ఉన్నదనుకోండి, దానికి ఎన్ని ఫలాలు ఫలిస్తే అది అభివృద్ధి చెందినట్టు, లేకపోతే ఫలించినట్టు. అంటే దానికి విస్తారంగా కాయలు కాయాలి. కానీ ఒక కాపులో పది కాయలు కాస్తే అది ఫలించినట్టు కాదు. మన జీవితంలో మనందరికీ తెలుసు మన ఆత్మీయ జీవితం ఎలాగున్నదో. మన లోబడిన జీవితాలతో, తిరుగుబాటు చేసిన జీవితాలతో, వాక్యాన్ని సరిగ్గా ధ్యానం చేయలేని జీవితాలతో దేవుడు ఇంతవరకు మన సహించాడు, కృప చూపించాడు. ఈ నూతన సంవత్సరంలో అయినా మనం తీర్మానం తీసుకున్న తీసుకుందాము. దేవుడి మాట విని ఆయనకు లోబడి ఆత్మానుసారంగా మనం ఎదుగులాగున దేవుడు కృప ఈ సంవత్సరం నుంచి మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన బిడ్డలు సమృద్ధిగా ఫలించేలాగున దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ దేవుని కృపలో. ఆమెన్.